హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను వాకింగ్ చేయడం స్టార్ట్ చేశానండి. అలాగే ఈరోజు నేను ఒక చట్నీ చేస్తున్నాను. అది యాక్చువల్గా క్యాప్సికంతో. చాలామంది క్యాప్సికమ్ ఎలా వండుకుంటారు అనేది నాకు తెలీదు, నేను తినను బేసిక్గా. కానీ ఇలా చట్నీ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి క్యాప్సికమ్ కూడా తినడం మొదలుపెట్టాను. అది ఎలా చేస్తాను అనేది నేను మీకు చూపిస్తాను. అలాగే ఇంకా కొన్ని డైలీ యాక్టివిటీస్ ఏం చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే 5:40 అలా లేచాను. కానీ వాకింగ్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6:15 అలా అయ్యింది. ఇది కరెక్ట్గా 6:15కి తీసానండి వీడియో మేడ మీద నుంచి. వాకింగ్ అంటే ఎక్కడో అనుకునేరు, మా ఇంటి మేడ మీద అనమాట. సో మేడ అంటే అపార్ట్మెంట్ పైన బిల్డింగ్లో పైన టెర్రస్ పైన వాకింగ్ చేస్తా. బేసిక్గా నాకు ఎక్కువ అక్కడ అలవాటు. కొంచెం ఇక్కడ స్టార్ట్ చేసి తర్వాత బయటికి వెళ్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను మీకు పర్టికులర్గా చెయ్యి పెట్టి చూపిస్తున్నాను కదా, అది తెలంగాణ అసెంబ్లీ అనమాట. ట్యాంక్ బండ్ దగ్గర నుంచి చూస్తే ఇంకా దగ్గరగా కనిపిస్తుంది కదా, ట్యాంక్ బండ్ ఆపోజిట్లో ఉన్నట్టు అనిపిస్తుంది ఇది నాకైతే. అసెంబ్లీ అనమాట, అది చూపిస్తున్నాను మీకు. సెక్రటేరియట్, అసెంబ్లీ అంటే సెక్రటేరియట్ అదనమాట. లైటింగ్ అయితే భలే కనిపిస్తుంది చీకటి ఉన్నప్పుడు, కానీ జూమ్ చేసి తీస్తున్నా కానీ అంత క్లారిటీతో కనిపించట్లేదు, అందుకే నేను ఎప్పుడు చూపించలేదు అనమాట. ఇంకో వాకింగ్ చేస్తున్నానండి. ఒక half an hour, half an hour కాదు, 6:45 వరకు చేశా. అంతేలే, హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేశాను. మధ్యలో యాక్చువల్గా ఫోన్ పట్టుకొని నడుస్తాను కదా, స్టెప్ కౌంటర్ ఆగిపోయిందనమాట. అయ్యో ఎన్ని క్యాలరీస్ మిస్ అయినాయి, ఎన్ని స్టెప్స్ మిస్ అయినాయి. డైలీ 10,000 స్టెప్స్ అని టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. అలాగే 12 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగాలి, ఇది టార్గెట్ పెట్టాను. ప్రతి గంటకి నా ఫోన్లో బెల్ మోగుతుంది అనమాట, మంచినీళ్ళు తాగమని రిమైండర్ ఇస్తుంది. కానీ నేను అది తాగను, కాకపోతే రిమైండర్ పెట్టుకుంటే గుర్తుంటుంది కదా అని చెప్పి పెట్టుకున్నాను అనమాట. వాకింగ్ చేసేసి కిందకి వెళ్ళేటప్పుడు నా Corridor అయితే ఇంత కలర్ఫుల్గా ఉంటుంది. పైనుంచి వచ్చే వాళ్ళకు కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట నా Corridor ఎప్పుడు కూడా. చాలా చల్లగా ఉంది మార్నింగ్ టైమ్స్లో, ఇప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది. తలుపులు తీసి బయట తాళం వేసి వెళ్ళాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళేసరికి చీకటి చూసారా, ఇంకా 6:45 అలా అయింది టైం, కానీ లోపలైతే లైట్లు వేయకపోతే చీకటిగానే ఉంటుంది అనమాట.
సో కూరగాయలన్నీ అంటే కూరగాయలు అంటే కూరగాయలు కాదులేండి, ఏవైతే చట్నీ చేద్దాం అనుకున్నానో ఆ ఐటమ్స్ అన్నీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టి వెళ్ళాను అనమాట. కొన్ని పనులు చేయలేదు, 5:30కి లేస్తే బాగుండేది అని అనిపించింది. ఇగో నీళ్ళు, నిన్న నీళ్ళు మిగిలిపోయినాయి కదా, అవి చూపిస్తున్నాను అనమాట. ఇంగో క్యాప్సికము, టమాటోలు, కొత్తిమీర, ఇంకా పుదీనా ఇవన్నీ కలిపి చట్నీ చేస్తున్నాను. చిలకడ దుంప చూశారు కదా, మా అమ్మమ్మ చిలకడ దుంప వంకాయ పులుసు పెడుతుంది, భలే ఉంటుంది. కానీ నా సజెషన్ ఏంటి అని అంటే, మన అమ్మలు అమ్మమ్మలు ఏం వండినా నో చెప్పకుండా తినేయాలండి. ఇప్పుడు నాకు అసలు నేను ఇప్పటి వరకు నిజం చెప్తున్నా, నేను వంట చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి వంకాయ చిలకడ దుంప పులుసు పెట్టడం కూడా నాకు రాదు. నేను ఎప్పుడు ట్రై కూడా చేయలే. మా అమ్మ అమ్మమ్మ పెట్టినప్పుడేమో చిచ్చి అని దాన్ని, ఇప్పుడేమో అలాంటివి తినాలనున్నా తినలేకపోతున్నాము. అందుకని చెప్పే మన అమ్మలు అమ్మమ్మలు పెద్దమ్మలు అత్తయ్యలు వండినవన్నీ తినాలి, చిచ్చి అని అనుకోకుండా అని నా ఫీలింగ్ అనమాట. ఇంగో నిన్న ఆయిల్ can కడిగిపిచ్చానని చెప్పాను కదండి, అది వదలకపోతే మళ్ళీ రెండోసారి కడిగిపిచ్చా. ఇప్పుడు నీట్గా అయింది అని చెప్పేసి ఆయిల్ ఇందులో పోస్తున్నాను అనమాట. చాలామంది కక్కుర్తిలాగా, నేను కూడా ఇదివరకు అలాగే చేసేదాన్నిలేండి, ఇప్పుడనే కాదు, ఇప్పుడు చెయ్యట్లేదు, ఇప్పుడు కొంచెం మారాను నిజం చెప్పాలంటే. ఇలాగ పోసేసి ఈ కవర్ ఉంది కదా, కవర్ కూడా ఇలాగే పెట్టేస్తాను అనమాట దీని మీద. అయితే అందులో ఒక్క డ్రాప్ ఆఫ్ ఆయిల్ కూడా మిస్ అవ్వకుండా ఉండేదన్నమాట. ఇప్పుడు అంత ఓపిక లేదులే, మళ్ళీ అది పడితే అది ఎక్కడ జిడ్డెక్కుతుందో అని చెప్పి ఆ గొచ్చు ఇంక అప్పటికప్పుడే తీసి డస్ట్బిన్లో వేసేస్తున్నాను అనమాట. కానీ నాకు ఈ డబ్బా అయితే 10 out of 4 ఇస్తానండి నేను. మనము మూత తీసుకొని నూనె పోసుకుంటాం కదా, పక్క నుంచి కారిపోతూ ఉంటుంది, అదేంటో నాకు అర్థం కాదు. టైట్గానే పెడతాను మూత, అయినా కానీ పక్క నుంచి కారిపోతుంది అనమాట. కింద ఏదన్నా పెట్టి అప్పుడు పెట్టాలి, లేకపోతే కింద కూడా గలీజ్ అవుతుంది అనమాట. అది చట్నీకి అన్నీ పొయ్యి మీద వేస్తానండి. ఆకుకూరలు అయితే 2-3 సార్లు బాగా కడుక్కోవాలి కదా, బాగా ఇసుకుంటుంది. 2-3 సార్లు ఏంటి, నేనైతే 5-6 సార్లు కడిగాను, చాలా ఇసుకుంది. క్యాప్సికమ్, టొమాటో, పచ్చిమిరకాయలు, ఇంకా జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపేసి బాగా ఫ్రై చేసి దాని తర్వాత ఆకుకూర వేసాను అనమాట. ఆకుకూర చాలా ఈజీగా మగ్గిపోతుంది కదా, కానీ తక్కువ కారం ఉందనుకున్నాను, కానీ క్యాప్సికమ్ కూడా కొంచెం కారం కారంగానే ఉంటుంది కదా, బెల్ పెప్పర్ చాలా కారం అయిపోయింది బాబోయ్, చాలా కారం అనిపించింది నాకు. అలాగే ఉప్పు కూడా బాగా వేసాను అనిపించింది అనమాట. ఇగో చిలకడ దుంపలు ఉడకబెడుతున్నాను. యాక్చువల్గా మా అమ్మ చిలకడ దుంపలు అలాగే బెల్లము ఈ రెండిట్లతోనూ ఒక స్వీట్ చేసేదండి, భలే ఉండేది. కానీ అది కూడా నాకు ఎప్పుడూ ట్రై చేయలేదు, నాకు రాదు. ఇప్పుడు తినాలంటే మా అమ్మ లేదు, అలా అనిపిస్తుంది అనమాట.
చిలకడ దుంపలు పొయ్యి మీద పెట్టి 4 విజిల్స్ రానిచ్చానండి. ఆ విజిల్స్ వచ్చే లోపల మా ఆంటీ ఇల్లు కూడా ఉడిసిందనమాట. దట్టు నేను సిమ్లో పెట్టి ఉడికిచ్చాను. చూడండి ఎంత భయంకరంగా ఉడికినాయో. లక్కీగా ఏంటంటే వేడివేడిగా ఉన్నప్పుడు తినలేదు, అవి చల్లారిపోయాక తిన్నామన్నమాట. అందుకని చెప్పి కొంచెం గట్టిపడ్డాయి. లేదు అని అంటే మెత్తగా అయిపోయినాయి అండి. యాక్చువల్గా ఇలాంటి మెత్తగా అయిపోతే మా అమ్మ బెల్లం వేసి చేసేది అని చెప్పేసి అన్నాను కదా, అది బాగుంటుంది. ఇంకొకసారి ఎప్పుడన్నా నేను కూడా ట్రై చేస్తా. చిలకడ దుంపలు తినక నేను కూడా చాలా ఇయర్స్ అయింది నిజం చెప్పాలంటే. మొన్న సంతలో కనిపించినాయి అని ఇది సెకండ్ టైం తీసుకొని వచ్చాను అనమాట. ఇవి ఎప్పటి నుంచో ఉడకబెడదామని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు కుదిరింది టైం. ఇంకా ఇప్పుడు కాకపోతే సాయంత్రం అన్నా తింటాం కదా అని చెప్పి ఉడకబెట్టాను. ఇంకో ఉడికినాయి, ఎంత మెత్తగా ఉడికిపోయినాయో చూసారా. ఇంకా ఉడికిన తర్వాత ఇవి వేరే డబ్బాలోకి తీసేసి ఆంటీకి కుక్కర్ ఇస్తున్నాను అనమాట కడగడానికి. ఎలా ఉన్నా మనం చేసుకున్నది తినాలి కదండి, అదే నా ఒపీనియన్. అందుకే అంటున్నా, మన అమ్మలు అమ్మమ్మలు చేసిన వంటలు ఏది కూడా బాగోలేదు, నాకు వద్దు, ఇలాంటివి చెప్పకూడదు అని చెప్పి. ఇంకో మిక్సీ ఇంకా పనంతా అయిపోయిందండి, మిక్సీ పట్టేస్తున్నాను. చెప్పాను కదా క్యాప్సికమ్ పచ్చడి చేస్తున్నానని చెప్పి. బేసిక్గా మా అమ్మమ్మ ఉన్నప్పటి నుంచి కూడా వంకాయ కొత్తిమీర పచ్చడి మా అమ్మమ్మ ఇలాంటివి బాగా చేసేదన్నమాట. ఈ మిక్సీలు గట్టా ఏం లేవు కదా అప్పట్లో, అంటే రోట్లో తొక్కేవాళ్ళం, అంటే తొక్కేదన్నమాట మా అమ్మమ్మ. చాలా బాగుండేది అది, ఆ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. సో నేను కూడా ఇప్పుడు చాలా మట్టుకి అలాంటి పచ్చళ్ళు ఎక్కువ చేస్తానండి. ఇవి అయితే గమ్మునైపోతాయి అని నాకు ఫీలింగ్ అనమాట. ఇది ఇంకొకటి ఏంటంటే పచ్చడి మనము ఒక్క పూటకే కాదు, 2-3 రోజుల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా తింటూ ఉంటాం అన్నమాట. మ్యాక్సిమం అలాగే తింటాము. మీరు కూడా అలాగే తింటారా అనేది కమెంట్స్లో చెప్పండి. ఇంకా పనులన్నీ అయిపోయి లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మొక్కలకి నీళ్ళు పోయడానికి వచ్చాను Corridor లో. పొద్దున్నప్పుడైతే కొంచెం చల్లగా ఉంటుంది, మళ్ళీ సాయంత్రం మామూలుగానే వేడెక్కిపోతుంది, కానీ భలే గాలి వేస్తుంది. ఇప్పుడు చూసారా గాలి ఎంత మంచిగా వేస్తుందో. కొన్ని రోజులు పోతే ఇదే గాల్పులాగా వచ్చేస్తుంది అనమాట.
ఇంకొకటి ఏంటంటే వాకింగ్కి కూడా వెళ్తున్నాను ఇవాళ నుంచి అని చెప్పాను కదా. సో ఇంక ఇది కంటిన్యూ చెయ్యాలి అని డిసైడ్ అయ్యాను. అందుకే కొంచెం ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేయాలి, కొన్ని ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇలాగే చెయ్యాలి, ఇలాగే ఉండాలి అని చెప్పి ఇంకా అది ఫాలో అవుదామని డిసైడ్ అయ్యా. మొక్కలైతే ఎంత బాగా ఊగుతున్నాయో. మ్యాక్సిమం ఎండిపోయిన ఆకులు ఎప్పటికప్పుడు తీసేస్తాను. ఒక్కొక్కసారి నాకు కూడా ఒళ్ళొంగదనమాట. ఇంకప్పుడు ఏం చేస్తానంటే ఒక 4-5 రోజులు పోయాక, ఎస్పెషల్లీ సాటర్డే సండే రోజు ఇంట్లోనే ఉంటాను కదా, అలాంటప్పుడైతే ఇంకా ఎండిపోయిన ఆకులు ఇలాంటివన్నీ తీసేసి అప్పుడు ఆంటీతో క్లీన్గా తుడిపిస్తాను. లేదు అని అంటే నేనే తుడుచుకుంటాను. నాకు మొక్కల కింద మొక్కల వెనకాల కూడా చెత్త ఉంటే చాలా గలీజ్గా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి నేనే తుడుచుకుంటూ ఉంటాను అనమాట. నా ప్యాంట్ చిరిగిపోయింది అని అనుకోకండి, అది జేబీ అనమాట. జేబీ అంటే పాకెట్, it's pocket pant. అందుకని చెప్పేసి అలా ఇడిపోయింది, పాకెట్ కాబట్టి. మళ్ళీ తప్పుగా అనుకుంటారేమో అని అంత పర్టికులర్గా చెప్తున్నానండి. ఈ మొక్క అయితే తాడు తెగిపోయింది, యాక్చువల్గా సీకిపోయి తెగిపోయింది అనమాట. దానికి కూడా ఇంకా టేప్ రోల్ పెట్టి కట్టేద్దామని డిసైడ్ అయ్యాను. అది ఈరోజే చూసే, ఇందాక అంటే మొక్కలకు నీళ్ళు పోసేటప్పుడే చూసాను అనమాట. కడదాంలే రేపు అని చెప్పేసి ఇంకా అలా వదిలేసా. మోరోవర్ గాలి ఒకటి బాగా వేస్తుంది కదా, అందుకని చెప్పి మొక్కలన్నీ కొంచెం అటు ఇటు బాగా ఊగుతూ ఉన్నాయి అన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఒక పక్కనేమో అరికా పాము పెట్టాను, ఒక పక్కనేమో మనీ ప్లాంట్, అలాగే అలవీరా పెట్టాను అనమాట గుమ్మానికి. ఈ ముగ్గు కావాలని పని కట్టుకుని ఒక అతను 800 ఇచ్చి చేయించానండి గడపకి. మాకు 2 గడపలు ఎత్తు ఉంటుంది అనమాట, మా గడప కొంచెం ఎత్తుగా ఉంటుంది. సో చాలా మంచిగా అనిపిస్తుంది నాకు గడప కూడా. కొన్ని కొన్ని కావాలని చేపించుకున్నాం అనమాట ఈ ఇంట్లో మేము. అందులో ఈ గడప కూడా ఒకటి అనమాట. గడప మెస్ డోర్స్ వల్ల కొంచెం ఎత్తు పెట్టాల్సి వచ్చింది గడప కూడా, అది మ్యాటరు. ఇంగో లోపల నుంచి చూస్తే బయట మొక్కలు చూసారా ఎంత మంచిగా గాలేస్తుందో. ఇక్కడ వచ్చేసి ఇప్పుడే అండి పావు తక్కువ అంటే 10 నిమిషాలు తక్కువ 9 అయ్యి ఉంటుంది టైము. ఇప్పుడే వచ్చింది ఎండ, కానీ ఎండ అయితే సగం బెడ్రూమ్ వరకు వచ్చేస్తుందండి. సగం బెడ్రూమ్లో ఎండ వచ్చేస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో. కానీ చాలా చల్లగా ఉంటుంది అనమాట ఇక్కడ కూర్చున్నా కానీ. ఇంక ఈ మంత్ ఎండ్ నుంచి ఇంక మామూలే, ఫుల్ ఎండలు ఇరగదీసేస్తాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.